వస్తుంది, అంతే తప్పించి లేదు.
హుహు.
ఇక్కడ పాయింట్ ఏంటంటే వీళ్ళు తీసుకోవాల్సినటువంటి లెక్కలోకి వచ్చేటప్పటికి ఈ ఇప్పుడు వీళ్ళు చేస్తుంది ఏంటంటే ఒరిస్సాలో బీజేడీ ఎంపీలని తాజాగా ఒక ఆవిడ రాజీనామా చేసింది.
హ్మ్. హ్మ్.
మామూలుగా అయితే కనుక లాక్కోవడం మోసము అనేదికల్ ఇదంతా నడుస్తుంది.
అవును. హ్మ్.
బీజేపీ అనుసరిస్తున్న స్ట్రాటజీ ఏంటంటే బీజేపీ ఇప్పుడు అక్కడ గెలిచింది, అధికారంలోకి వచ్చింది.
హ్మ్. హ్మ్.
బీజేడీకి సంబంధించిన రాజ్యసభ సభ్యురాలతో రాజీనామా చేయించారు, వెంటనే ఆమోదించేశారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎలక్షన్ జరుగుతుంది. ఎలక్షన్ జరిగినప్పుడు అధికార పక్షానికి వచ్చేస్తుంది సీటు, ఒకటే కాబట్టి.
అవును. హ్మ్. హ్మ్.
రేపు ఇక్కడ కూడా అదే ఆఫర్ పెడుతున్నారట.
హుహు. హ్మ్.
అప్పుడు వాళ్ళకు బెనిఫిట్ ఏంటి, అధికార పక్షం వైపుకి వచ్చినట్టు ఉంటుంది, పని జరుగుతుంటుంది.
హుహు. హ్మ్. అవును.
రెండవది వచ్చేటప్పటికి ఏదో నలభై అరవై లక్షలు ఇస్తానంటున్నా, కోట్లు ఇస్తానంటున్నారని ఏదో రాశారు.
హ్మ్. అంటున్నారంట కదా!
అది ఎంతవరకు వాస్తవం తెలియదు కానీ అధికార పక్షం మళ్ళీ ఇంకొక ఆరేళ్ళు ఉన్నట్టు ఉంటుంది కదా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇందులో అందరూ ఉంటారా లేదా అనేది చూడాలి.
అదే. అవును. హ్మ్.
అయితే ఎంతమంది లొంగుతారు దీనికి?
హ్మ్.
ఇప్పుడు ఇందులో వైవి సుబ్బారెడ్డి లొంగడు, విజయసాయిరెడ్డి ఆయన టర్మ్ తక్కువే ఉంటుంది వీళ్ళతో పోల్చుకుంటే, కాబట్టి వీళ్ళతో పోల్చుకుంటే కొంచెం ముందే అయిపోతుంది.
అవును. అవును. ఆయన తరందరు. అవును. ముందు నుంచి ఉన్నారు. హ్మ్. అవును.
ఆయన మారడు నాకు తెలిసి.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఏది పిల్లి సుభాష్ చంద్రబోస్ మారడు, తర్వాత మోపిదేవి వెంకటరమణ మారడు.
బీసీ ఆయన. ఆ! అవును. మోపిదేవి. హ్మ్. ఆళ్ళు మారు. అవును.
బీసీ కృష్ణయ్య ఒకటి దగ్గర చూడాలి.
అదో మొన్నే వాళ్ళొచ్చారు కాబట్టి. హ్మ్.
బీద మస్తాన్ రావు, ఎందుకంటే ఒకప్పుడు తెలుగుదేశం వాళ్ళు వీళ్ళిద్దరు కూడా, వాళ్ళు ఏం చేస్తారు ఇది చూడాలి.
బేద మస్తాన్. ఉన్నారు. అవును. వీళ్ళిద్దరు. హ్మ్. వాళ్ళు మారితే గనక తగ్గుతది. బలం తగ్గుతది. రైట్.